మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel visit చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా do or die యాప్ని డౌన్లోడ్ చేయనటువంటి వాళ్ళు ఇమీడియట్లీ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ చేయండి. అసలు do or die యాప్లో నా నుంచి classes ఎలా మీకు అందించబోతున్నాం, రోజు రికార్డెడ్ ఎలా చేస్తున్నాం అనేది చూపించే ప్రయత్నం చేస్తాం. మహా అయితే మ్యాక్స్ ఇంకొక 3 డేస్లో do or die యాప్లో నా classes మీకు అవైలబుల్లో ఉంటాయి. ఇండియన్ పాలిటీ అండ్ ఉద్యమ చరిత్ర ఆల్మోస్ట్ ఆల్ ఒక 20 గంటలకు పైబడి రికార్డెడ్ అయిపోయింది. ఎలా దాంట్లో మీకు బోధన అనేది జరుగుతుంది, నా నుంచి ఆ అర్థవంతమైనటువంటి క్లాసులు ఎలా ఉండబోతున్నాయో చెప్తున్నాం. ఇలా ప్రతిదీ కూడా పీపీటీ రూపంలో చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇండియన్ పాలిటీ సో ఇలా చూపిస్తున్నా. ఇక దీనికి సంబంధించి ఏదైతే ప్రాథమిక సూత్రం ఉందో సిలబస్ అంశాలని బైహార్ట్ చేయించడం, ఆ తర్వాత ప్రీవియస్ ప్రశ్నపత్రాల సరళిని చూసే ప్రయత్నం చేయడం, ఇలా ప్రతిదీ కూడా ఏపీపీఎస్సి వాళ్లకు, Tspsc వాళ్ళకు, ఆ both APPSC and Tspsc public service commissions ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే విధంగా తీసుకెళ్తున్నాం. సో దాంట్లో భాగంగా మీకు ఆల్రెడీ ఇప్పుడు చేసినటువంటి వీడియోస్లో, ఆ యాప్లో ఉన్నటువంటి వీడియోస్లో ఇవి ఆల్రెడీ చేసి ఉంచినాం. అంటే ఏపీపీఎస్సి మెయిన్స్ ఎగ్జామినేషన్లో పాలిటీకి సంబంధించినటువంటి సిలబస్, అదేవిధంగా ఇది రెండవ పీపీటీ, ఇది ఫస్ట్ పీపీటీ, ప్రిలిమినరీలో ఉన్నటువంటి విషయాలని ప్రతిదీ కూడా ఇలా పీపీటీలో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక చదివేటప్పుడు కూడా ఇక్కడ మీరు కొత్తగా చూసే వాళ్ళైనా కావచ్చు, ఆల్రెడీ పాలిటీని కొంత నేర్చుకున్న వాళ్ళైనా కావచ్చు, ఇద్దరు కూడా డెఫినెట్లీ do or die యాప్ని పర్చేజ్ చేయండి. Do or die యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకు పాలిటీలో మీరు కొత్తదనం ఏం చెప్తారంటే, మనం కాంపిటేటివ్ ఓరియంటేషన్లో మీకు ఒక కీలకమైనటువంటి స్కోరు మీరు ఒక 35 మార్కులు చేయగలిగారు అనుకోండి, ఇంకో పైన ఉన్నటువంటి 10 మార్కులు నా ద్వారా మీకు డెఫినెట్లీ వస్తాయి. ఒక్కో దశకు పోయిన తర్వాత ఒకసారి ఎగ్జామినేషన్ కొత్తగా వచ్చి రాసే వాళ్ళు ఒక 100 మార్కులకు ఒక 35 చేసిర్రు, 40 చేసిర్రు అనుకోండి. జనరల్గా మన వాళ్ళు ఏం చెప్తారంటే ఇంట్లో మా వాడు ఏం చదవకుండానే ఒకసారికి 35 చేసిందంటే అమ్మ వీడు చదివితే బాగా చేస్తాడేమో అనుకుంటారు. కానీ అలా కాదు, ఒకసారి చదివితే 35 ఎవరైనా చేయొచ్చు. కానీ ఆ తర్వాత స్కోర్ పెరగాలి ఒక 50 మార్కుల ఎగ్జామినేషన్ అన్నప్పుడు మీరు అనేక పర్యాయాలుగా చేస్తుంటే ఒక్కొక్క మార్కు ఒక్కొక్క మార్కు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సక్సెస్లో కీలకంగా ఉపయోగపడే పైన ఉన్నటువంటి 10 మార్కులు ఆల్రెడీ చదివినటువంటి వాళ్ళు, చదవనటువంటి వాళ్ళకైతే గ్రౌండ్ నుంచి పై వరకు టాప్ వరకు మీకు ప్రతిదీ కూడా అందించడానికి అవకాశం ఉంటుంది. సో గత క్లాసులు విన్న వాళ్ళైనా కావచ్చు, పాలిటీ కొత్తగా చూసే వాళ్ళైనా కావచ్చు, డెఫినెట్లీ do or die యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఉదాహరణ ఎలా చూపించబోతున్నాం అన్నప్పుడు ఇండియన్ పాలిటీని 3 భాగాలుగా చేసి చదవాలని చాలా క్లాసుల్లో చెప్పినాం. వాటిని వీడియోల్లో మీరు ఇది మీకు కొంత స్పీడప్గా అందించేటటువంటి వీడియో. అయితే ఇక్కడ భారత రాజ్యాంగం ఎలా ఉంది, భారత రాజ్యాంగానికి ముందు ఎలా ఉంది, భారత రాజ్యాంగం తర్వాత ఎలా ఉంది అనేది ఆ వీడియోలో చెప్పడం జరిగింది. స్పెసిఫిక్గా భారత రాజ్యాంగం నుంచి 1950 జనవరి 26 రాయబడినటువంటి రాజ్యాంగంలో మూడవ భాగం ప్రాథమిక హక్కులు 12 నుంచి 35 ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇలా పీపీటీ చూయిస్తూ అందులో కూడా ఆ హక్కులను ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేదాన్ని చూయించిన ప్రయత్నం చేసినాం. చూడండి, జనరల్గా హక్కులు అనేవి భారత రాజ్యాంగంలో 6 భాగాలు ఉంటాయి. వాటిని గుర్తుపెట్టుకోవడం కోసం ఒక పీపీటీ కూడా తయారు చేసినాం. సాస్వే దోమసార పేరిట సమానత్వ హక్కు, స్వేచ్ఛా స్వాతంత్రపు హక్కు, దోపిడీ నిరోధన హక్కు, మత స్వాతంత్రపు హక్కు, సాంస్కృతిక విద్యా విషయ సూచిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు, ఇలా మీకు ఆ క్లాసుల్లో చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ప్రతి హక్కుకు సంబంధించినటువంటి ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి 12వ ఆర్టికల్ నుంచి అప్ టు 35వ ఆర్టికల్ వరకు ప్రతిదీ కూడా చాలా సూక్ష్మంగా చెప్పడం జరిగింది. వాటిలో కొన్ని భాగాలని చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా భారత రాజ్యాంగాన్ని చదవాలన్నప్పుడు ఒక పీపీటీ ద్వారా మేము పార్ట్స్ని బట్టి పట్టించే ప్రయత్నం చేసిన క్లాసుల్లో. సో మొత్తం 22 పార్ట్లకు ఇక్కడ 11 పార్ట్స్ కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ మరొక 11 పార్ట్స్ ఉన్నాయి. సో ఇలా ఎవ్రీథింగ్ మీకు క్లాసుల్లో చూయించుకుంటూ చెప్పే ప్రయత్నం చేసిన సార్. మీకు డెఫినెట్లీ ఉపయోగపడుతుంది క్లాసు. ఇప్పుడే do or die యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇలా 12 నుంచి 22 అలా ఇదొకటి. సో మరొకటి చూసే ప్రయత్నం చేద్దాం. ఇలా ప్రాథమిక హక్కులని చెప్పుకునేటప్పుడు ఆ క్లాసుల్లో ఎలా చెప్పినామంటే వాటి ప్రస్తావన ప్రపంచ దేశాల్లో ఫస్ట్ ఎలా జరిగింది, స్వదేశంలో వాటి ప్రస్తావన ఎలా జరిగిందని మ్యాగ్నా కార్టా దగ్గర నుంచి, మ్యాగ్నా కార్టా 1215 దగ్గర నుంచి భారతదేశంలో 1895 బాలగంగాధర్ తిలక్ స్వరాజ్ బిల్లు నేపథ్యం దగ్గర నుంచి చెప్పడం జరిగింది. సో ఏదేమైనా అంతిమంగా మీకు do or die app అనేది ఉపయోగపడుతుంది. ఇక 13వ ఆర్టికల్ దగ్గర ఇలా doctrine of severability, doctrine of waiver, doctrine of eclipse గురించి పూర్తి స్థాయిలో చెప్పే ప్రయత్నం చేసినాం. మీకు చాలా అర్థవంతంగా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఆర్టికల్ 18 అన్నప్పుడు కొన్ని ఆర్టికల్స్ని టకాటకా చెప్పే ప్రయత్నం చేసినాం. కాంపిటేటివ్ మోడ్ కాదు, ఇక్కడి నుంచి రాకపోవచ్చు, ఇది కాంటెంపరీ ఓరియంటేషన్లో లేదు అన్నటువంటి ఆర్టికల్స్ని తొందరగా చెప్పే ప్రయత్నం చేసినాం. కాంపిటేటివ్ మోడ్లో ఖచ్చితంగా మళ్ళీ ఎగ్జామినేషన్లో ప్రశ్న రావడానికి అవకాశం ఉంది, డెఫినెట్లీ రావచ్చేమో అనే ఆలోచించే ఆర్టికల్స్కు కొంత ప్రియారిటీ ఇస్తూ కాంటెంపరీ ఓరియంటేషన్లో వాటిని సమకాలీన ప్రపంచంతో అన్వయిస్తూ చెప్పే ప్రయత్నం చేసినాం. ఇది ఆర్టికల్ 18 ఈ మధ్యకాలంలో పెద్దగా వివాదమైనటువంటి విషయం ఏం కాదు. ఇక ఆర్టికల్ 17 కూడా ఈ మధ్యకాలంలో సో సకారాత్మక హక్కులు నకారాత్మక హక్కుల్లో భాగంగా దీన్ని సకారాత్మక హక్కు అంటాం. సకారాత్మక హక్కు అని అంటే చట్టం చేసి మాత్రమే ఇంప్లిమెంటేషన్కి తీసుకొస్తే దాన్ని సకారాత్మక హక్కు అంటాం. సో ఇలా ఇది సకారాత్మకమైనటువంటి హక్కుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా దీని ఇంప్లిమెంటేషన్లో భాగంగా 1955 అంటరానితన నిషేధ చట్టం, 1976 పౌర హక్కుల పరిరక్షణ చట్టం, అదేవిధంగా 1989 అట్రాసిటీ యాక్ట్ను కూడా చదువుకోవాల్సినటువంటి సందర్భం ఉంటుంది. సో ఇది ఒక భాగం సార్. మరొక అంశాన్ని పరిశీలిస్తే కొన్ని పర్టికులర్గా మేము కొన్ని విషయాలని గతంలో do or die నుంచి do or die expected పేపర్స్ని గతంలో ఇచ్చినాం. ఆ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ విషయంలో ఎలా ఎక్స్పెక్ట్ చేసినామో వాటిని కూడా చెప్పే ప్రయత్నం చేసినాం. కొన్ని పుస్తకాలను సార్, పర్టికులర్గా కొన్ని పుస్తకాలను చూసినప్పుడు ఆర్టికల్ 14 దగ్గర సమన్యాయ పాలన ఏవి డైసీ అనే బ్రిటన్ రాజ్యాంగ నిపుణుడు introduction to the study of the law of the constitution అనే పుస్తకంలో ఈ రూల్ ఆఫ్ లా అనే దాన్ని మెన్షన్ చేయడం జరిగింది వరల్డ్లో మొదటిసారిగా. ఈ రూల్ ఆఫ్ లా అనే ఆర్టికల్ 14 పోలి ఉంటుంది కాబట్టి ఈ చర్చ మనకు చాలా సందర్భాల్లో ఎగ్జామినేషన్లో రూల్ ఆఫ్ లా మొదటిసారిగా ఎవరు ఉపయోగించారు, ఏ పుస్తకంలో ఉన్నది, లేదా introduction to the study of the law of the constitution అని పుస్తకం రాసినటువంటి రాజ్యాంగవేత్త ఎవరు, ఇలా అనేక సార్లు మనకు ప్రశ్న రూపంలో వచ్చింది. అలాంటి వాటిని స్పెసిఫిక్గా చూపించే ప్రయత్నం చేసినాం యాప్లో. ఇక అంతేకాకుండా ఎప్పుడు కూడా ఒక సబ్జెక్ట్ చెప్పుకునేటప్పుడు ముందుగా సిలబస్ చూపించే ప్రయత్నం చేసిన, ఆ తర్వాత దాని ప్రీవియస్ సిలబస్ చూపించే ప్రయత్నం చేసిన, ఆ తర్వాత కంటెంట్ అందించే ప్రయత్నం చేసిన, ఆ తర్వాత ప్రీవియస్ ఎగ్జామినేషన్లో అక్కడ నుండి ఎలా క్వశ్చనింగ్ వస్తుంది దానిని చూపించే ప్రయత్నం చేసిన. సో దాంట్లో భాగంగా కొన్ని ప్రశ్నలు చూపిస్తున్నాం. రీసెంట్గా వచ్చినటువంటి గ్రూప్ 1 ప్రశ్న, ప్రధానమంత్రుల్లో మండల్ కమిషన్ నియమించింది, దాని రిపోర్ట్ను అమలుపరిచింది ఎవరు అనేది ప్రధానంగా కనిపిస్తున్నటువంటి ప్రశ్న. ఇలా కొన్ని ప్రశ్నలు చూపించే ప్రయత్నం చేసినాం. ఇక గ్రూప్ 4కు సంబంధించి కానీ, జేఎల్కు సంబంధించింది కానీ, అదేవిధంగా గ్రూప్ 2కు సంబంధించింది కానీ పేర్లల్గా అందరికి ఉపయోగపడే విధంగా ఈ Indian polity classes ని రూపొందించే ప్రయత్నం చేసినాం. ఇక మరొక ప్రశ్న, ఇది లాస్ట్ టైం గ్రూప్ 4 పేపర్కు సంబంధించింది, 2018 ప్రశ్న. వీటిని కూడా ఫండమెంటల్ రైట్స్ అయిపోయిన తర్వాత ఫండమెంటల్ రైట్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్లు చూపించడం, ఆదేశిక సూత్రాలు అయిపోయిన తర్వాత ఆదేశిక సూత్రాలకు సంబంధించినటువంటి ప్రశ్నల సరళి ఎలా వచ్చింది చూపించే ప్రయత్నం చేసినాం. సో ఇది ఇలా మీకు డెఫినెట్లీ మీ ఎగ్జామినేషన్లో సక్సెస్ కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది do or die app. So కొన్ని ఎక్స్పెక్టెడ్ ప్రశ్నలు ఎలా రావచ్చు, అంతేకాకుండా Tspsc గ్రూప్ 2కి సంబంధించినటువంటి సిలబస్ పేపర్ అని ప్రతిసారి ఫండమెంటల్ రైట్ చెప్పేటప్పుడు మనకు ఫండమెంటల్ రైట్ ఎక్కడ ఉంది అనేది చూపించడం సెక్షన్ 2లో, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అన్నప్పుడు directive principles of state policy గురించి చెప్పడం, ఫండమెంటల్ డ్యూటీస్ అన్నప్పుడు ఫండమెంటల్ డ్యూటీస్ గురించి చెప్పడం, అదేవిధంగా ఎలక్టోరల్ సిస్టమ్ అంటే ఎలక్టోరల్ సిస్టమ్ ఏ సెక్షన్లో ఉందో చెప్పడం, జ్యుడిషియల్ సిస్టమ్ అంటే ఏ సెక్షన్లో ఉంది మనకు సిలబస్లో ఉందా లేదా అని చెప్పడం, ఇలా ప్రతిదీ కూడా మీకు సిలబస్ ఓరియంటేషన్లో చూయిస్తూ చెప్పే ప్రయత్నం చేసినాం సార్. ఓకేనా? సో ఇది ఒక భాగం. ఇక మరికొన్ని పీపీటీలు ఎలా తీసుకొచ్చినామంటే మీకు డైరెక్ట్గా గుర్తుండడం కోసం కోడ్లు పెడుతూ తీసుకొచ్చి చెప్పే ప్రయత్నం చేసినాం. ఉదాహరణ, భారత రాజ్యాంగం అన్నప్పుడు 22 భాగాలు, 395 ఆర్టికల్స్, ప్రస్తుతం 12 షెడ్యూల్స్ అని చెప్తాం. షెడ్యూల్స్ అప్పుడైతేనేమో 8, ప్రస్తుతం అయితే 12 షెడ్యూల్స్. నెంబరుడైనా నెంబర్ ఆఫ్ అయినా ఈ 12 ఉంటాయి. సో ఇది ఎందుకు అనేది మీరు do or die app క్లాస్లో మీరు కూలంకుషంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలా గుర్తుపెట్టుకునే విధానంలో ఏఎస్పి సిపనాజా అని, పాపంపాటి బువ్వ అని మీకు అర్థవంతంగా అందించే ప్రయత్నం చేసినాం do or die యాప్లో. ఏ అంటే ఒకటవ షెడ్యూల్ ఏరియా గురించి చెప్తుందని, ఎస్ అంటే శాలరీస్ గురించి చెప్తుందని, పి అంటే పదవీ ప్రమాణ స్వీకారాల గురించి చెప్తుందని, సి అంటే సీట్ల వివరాలు, రాజ్యసభ సీట్ల వివరాల గురించి చెప్తుందని, ఇలా ప్రతిదీ కూడా యాప్లో మీకు వివరించే ప్రయత్నం చేసినాం సార్. సో ఇవి కూడా మీకు సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ప్రతి ఆర్టికల్ని సార్, ప్రతి ఆర్టికల్ని చెప్పే ప్రయత్నం చేసినప్పుడు ప్రధానంగా మేము తీసుకున్నటువంటి విషయాలు ఏంటంటే, ప్రతి ఆర్టికల్ విషయంలో 3 విషయాలు తీసుకున్నాం. ఒకటి, ఆర్టికల్కు సంబంధించినటువంటి కంటెంట్ ఏమిస్తుంది. రెండు, ఆర్టికల్కు సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలు ఏమైనా జరిగినాయా. మూడు, ఆర్టికల్కు సంబంధించి ఇప్పటి వరకు ఏమైనా కేసెస్ ఉన్నాయా, ఇంపార్టెంట్ కేసెస్. ఎందుకంటే ప్రాథమిక హక్కులకు సంబంధించి నెంబర్ ఆఫ్ కేసెస్ ఉంటాయి, వందల కేసెస్ ఉంటాయి, అన్నింటినీ మనం కాంపిటేటివ్ విధానంలో నేర్చుకోలేం. సో దాంట్లో భాగంగా ఉదాహరణ మనకు 16వ ఆర్టికల్ కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఆర్టికల్ 16 రాజ్యాంగ సవరణలు ఏమేమి ఉంటాయి అనేది పర్టికులర్గా చెప్పే ప్రయత్నం చేసినాం. 77వ రాజ్యాంగ సవరణ చట్టం, 81వ రాజ్యాంగ సవరణ చట్టం, 85వ రాజ్యాంగ సవరణ చట్టం, అదేవిధంగా 103వ రాజ్యాంగ సవరణ చట్టం, ఈ నాలుగు కూడా 16వ ఆర్టికల్కు జరిగినటువంటి రాజ్యాంగ సవరణ చట్టాలు. ఇక కంటెంట్ నేర్చుకునేటప్పుడు ఎలా నేర్చుకుంటున్నాం అన్నది చూపిస్తా చూడండి. సో ప్రతి ఆర్టికల్లో కూడా మినహాయింపులు ఏమున్నాయి, ఆ ఆర్టికల్ చెప్పింది ఏంది, ఆ ఆర్టికల్ ఇచ్చినటువంటి ఉద్దేశానికి మళ్ళీ వెంటనే మినహాయింపు ఏమి ఇచ్చింది, అలాంటి విషయాలను కూడా చెప్పే ప్రయత్నం చేసినాం ఈ క్లాసుల్లో. చూడండి సార్ ఒకసారి కనిపిస్తుంది. ఖచ్చితంగా మీకు do or die యాప్లో ఉన్నటువంటి Indian polity classes, తెలంగాణ ఉద్యమ చరిత్ర group 2 group 1, Indian polity మాత్రం group 2, group 3, group 4 జేఎల్కు కూడా ఉపయోగపడుతుంది సార్. డెఫినెట్లీ జేఎల్ కూడా 8 సెక్షన్లకు ఉపయోగపడుతుంది. సో ఆర్టికల్ 16లో ఉన్నటువంటి మినహాయింపులు ఏంది? ఆర్టికల్ 16 జనరల్గా ఏం చెప్తుంది? 7 విచక్షణాలు రద్దు, ప్రభుత్వ ఉద్యోగాల్లో పౌరులందరికీ సమాన ప్రవేశం అని చెప్తుంది. కానీ చెప్తూనే కొంతమందికి మళ్ళీ మినహాయింపు ఇచ్చింది. ఎలా ఇచ్చింది మినహాయింపు? ఆర్టికల్ 16(3లో కొన్ని స్థిర నివాసం ఆధారంగా కొంతమందికి మినహాయింపు ఇచ్చిందని చెప్పింది. సో దాంట్లో భాగంగా మంచులో ఏటీఎం అని ఒక కోడ్ చెప్పిన అక్కడ మీకు. మంచు అంటే హిమం కదా, హిమం అంటే మంచు అంటే హిమాచల్ ప్రదేశ్, ఏ అంటే అస్సాం, ఏ అంటే ఏపీ, టీ అంటే త్రిపుర, ATM, ఎం అంటే మణిపూర్. సో ఇలా ఏపీలో, ఉమ్మడి ఏపీలో మాత్రమే ఇది మినహాయింపు ఉండేది, ఇప్పుడు లేదు. ఎందుకంటే తెలంగాణ వాళ్ళకి 1957 పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ చేసి అప్పుడు మినహాయింపు ఇవ్వడం జరిగింది. 16(3) స్థిర నివాసం ఆధారంగా మినహాయింపు. జనరల్గా 16 ఆర్టికల్ ఏం చెప్తుంది? ఉద్యోగాలందరికీ కూడా సమాన ప్రవేశం, స్థిర నివాసం ఆధారంగానో లేకపోతే వంశపారపర్యంగా ఆధారంగానో లేకపోతే కులమో మతమో ఒక జాతినో తీసుకొని స్పెసిఫిక్గా ఈడు మావోడు వాడు మావోడని ఉద్యోగం ఇవ్వడానికి లేదు, అందరికి కూడా సమాన ప్రవేశం ఉంటుందని చెప్తుంది. కానీ కొంతమందికి కొన్ని విషయాల్లో మాత్రం మినహాయింపు అనేది ఉంది. ఇక్కడ స్థిర నివాసానికి మినహాయింపు ఉంది 16(3లో. 16(4లో ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి మినహాయింపు ఉంది ఉద్యోగాల ప్రవేశం విషయంలో. 16(5లో కొన్ని మతాల వారికి మత విశ్వాసాలకి అనుగుణంగా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే వాళ్ళకు ఆ ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఖచ్చితంగా ఇస్లాం మతానికి సంబంధించిన వాళ్ళకే ఇవ్వాలి. ఇప్పుడు ఉదాహరణ యాదాద్రి లాంటి టెంపుల్స్, తిరుపతి లాంటి టెంపుల్స్ ఉన్నప్పుడు హిందూ మతం వాళ్ళకి మాత్రమే డెఫినెట్లీ ఆ ఎండోమెంటల్ ఆఫీసర్ పోస్ట్ని ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో అంటే కొన్ని మతాలకు మినహాయింపు ఉంటుంది ప్రవేశం. ఇక 16(6 అన్నప్పుడు ఆర్థిక బలహీన వర్గాల వాళ్ళకి మినహాయింపు ఉంటుంది, 10% రిజర్వేషన్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఇదంతా కూడా మీకు యాప్లో చాలా స్లోగా ఉంటుంది. ఇక్కడంతా కూడా ఒక ఎక్స్ప్రెస్ మాదిరిగా మీకు తక్కువ సమయంలో ఎక్కువ కంటెంట్ ఇచ్చే మాదిరిగా ఎక్స్ప్రెస్ మాదిరిగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సో ఇది సార్ మనం ఎక్స్పెక్టెడ్ పేపర్స్ని ఎలా తయారు చేసినాం చూసే ప్రయత్నం చేద్దాం. సో 16కు సంబంధించినటువంటి కేసెస్ చూడండి ఒక్కసారి. 16కు సంబంధించినటువంటి కొన్ని కేసెస్ ఎలా చెప్పే ప్రయత్నం చేసినాం ఆర్టికల్ 16కు సంబంధించి. సో ఏవిఎస్ నరసింహారావు వర్సెస్ ఏపీ రాష్ట్రం కేసు, అదే బాలాజీ వర్సెస్ మైసూర్ రాష్ట్రం కేసు, ఇందిరా సాహ్ని వర్సెస్ భారత ప్రభుత్వం కేసు. సో ఓకేనా? ఇవే కాకుండా మరికొన్ని నాగరాజు కేసెస్ కానీ, అశోక్ కుమార్ ఠాకూర్ కేసెస్ కానీ, జర్నల్ సింగ్ కేసెస్ కానీ కూడా చెప్పే ప్రయత్నం చేసినాం ఇక్కడ. సో ఇది సార్ మరి ఎక్స్పెక్టెడ్ పేపర్స్ని ఎలా తయారు చేసినాం చూడండి. ఆల్రెడీ do or die publication లో కొన్ని క్వశ్చన్లు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, కానీ ఇది వాటికి ఒరిజినల్ మాతృక సార్. ఉదాహరణ ఈ ప్రశ్న ఉందనుకోండి, ఇది యాక్చువల్గా do or die పబ్లికేషన్లో ఎక్స్పెక్టెడ్ ప్రశ్న ఆ రోజు, కానీ రీసెంట్గా గ్రూప్ 1లో వచ్చినటువంటి ప్రశ్న. మేము ఎప్పుడు కూడా మా గురించి మేము ఎన్నడూ డబ్బా కొట్టుకోలే, ఉన్నటువంటి జెన్యునిటీని వాస్తవాన్ని అందించే ప్రయత్నం చేసినాం. Do or die publication నుంచి ఆల్మోస్ట్ ఆల్ గ్రూప్ 1లో ప్రశ్నలు వస్తే కూడా మా దాంట్లో వచ్చినాయి, మాది బాగుంది అని మళ్ళీ డబ్బా కొట్టలే. సో ఈ రోజు మాత్రం ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాం, డెఫినెట్లీ డైరెక్ట్గా వచ్చినటువంటి ప్రశ్న మొన్న ఇది చాలామందికి కొంత ఇది ఉపయోగపడ్డటువంటి ప్రశ్న. సో కొత్త రాష్ట్రం ఏర్పాటు విషయంలో సరైన అంశాలను గుర్తించండి అని ఇంకా కొంత ఇక్కడ దాని ఆన్సర్లది పీపీటీ మిస్ అయిపోయింది. సో ఇది అన్నట్టు ఇలా మీకు ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ విషయంలో కూడా పీపీటీలని అందించే ప్రయత్నం చేసినాం ఇండియన్ పాలిటీ విషయంలో. మరొక విషయాన్ని పరిశీలిస్తే ప్రశ్నల సరళి చూడండి. జనరల్గా సమకాలీన ప్రపంచంలో ఎక్కువగా మనకు ఎలక్షన్ కమిషన్, భారత ఎన్నికలు, రాజకీయ వ్యవస్థ నుంచి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. సో దాంట్లో భాగంగా కొన్ని లాజికల్ క్వశ్చన్స్ కూడా మీకు ఈ క్లాసెస్లో ఎనాలిసిస్ చేస్తూ do or die యాప్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. సో దాంట్లో భాగంగా సార్వత్రిక లోక్సభ ఎన్నికల్లో మొత్తం అత్యధిక ఓట్లు పొందిన ప్రాంతీయ పార్టీ లేదా జాతీయ పార్టీ అని అడిగినటువంటి ప్రశ్న మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. చూడండి సార్, సో ఇది సార్ ఎవ్రీథింగ్ మీకు do or die app అనేది మిగతా క్లాసెస్తో పోల్చినప్పుడు కొంత డెఫినెట్లీ డిఫరెంట్గా ఉంటుంది. గ్రూప్ 4కు సంబంధించినటువంటి విషయాలను పరిశీలించేటప్పుడు గ్రూప్ 4 వాళ్ళకి ఎక్కడ ఇది ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది, వాళ్ళకు కూడా పర్టికులర్గా ఇండియన్ పాలిటీ అంశాలని సిలబస్లో ఉన్నటువంటి అంశాలని చూయిస్తూ చెప్పే ప్రయత్నం చేసినాం. చూడండి సార్ ఒకసారి ఇక్కడ ఉంటుంది సార్ గ్రూప్ 4 వాళ్ళకి ఇండియన్ పాలిటీ అంశాలు చూడండి ఒకసారి. Indian constitution salient features, Indian political system and governance. ఓకేనా? సో ఇది సార్. అయితే ఇక ఉద్యమ చరిత్ర విషయానికి వస్తే, ఉద్యమ చరిత్ర విషయం ప్రతిరోజు క్లాస్ అనేది కంటెంట్ ఇవ్వడం, ప్రీవియస్ ప్రశ్న ఇవ్వడం, ఎక్స్పెక్టెడ్ ప్రశ్న ఇవ్వడం ఎవ్రీడే. పాలిటీలో కొంత ఎలా ఉంటుందంటే ఫండమెంటల్ రైట్స్ క్లాస్ అంతా అయిపోయాక ప్రీవియస్ క్వశ్చన్స్, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ చూస్తాం. కానీ ఉద్యమ చరిత్రలో అలా కాదు. ఈరోజు ఒక క్లాస్ జరిగింది అనుకోండి, వెంటనే ప్రీవియస్ క్వశ్చన్ ఏమన్నా వచ్చిందా, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ ఎలా రావచ్చు. ఉద్యమ చరిత్రలో మాత్రం do or die యాప్లో అలా చూపించే ప్రయత్నం చేస్తాం. ఏదేమైనా కూడా మీకు పాలిటీ classes ఒక మహా అయితే 2 or 3 డేస్లో అప్లోడ్ చేయబడతాయి. అండ్ ఉద్యమ చరిత్ర classes మాత్రం కొంత టైం తీసుకుంటుంది. ఓకేనా? ఇంకొంత టైం తీసుకునే అవకాశం ఉంది ఉద్యమ చరిత్ర classes, కానీ పాలిటీ classes మాత్రం వచ్చేస్తాయి. సో ఎవ్రీథింగ్ సార్ మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కోళ్ళతోటి రకరకాల ఈ ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ని ఎలా మీకు అందించాలి, మీ మెదడులో ఎలా నిక్షిప్తం చేయాలి అనే విషయాన్ని పరిశీలించే ప్రయత్నం చేసినాం. చూడండి సార్, ఇంకా కనిపిస్తుంది due process of law. So ఇలా కొంత డెప్త్గా గత పేపర్లని పరిశీలిస్తూ ప్రశ్నల విషయాన్ని అడిగే ప్రయత్నం చేసినాం. ప్రభుత్వ పాలనా సిద్ధాంతమా, పౌరుల బాధ్యతా సిద్ధాంతమా, ప్రజల ప్రాథమిక హక్కుల సిద్ధాంతమా, పార్లమెంటు విశేష అధికారమా అన్నప్పుడు ఈ ఆన్సర్ని కూడా మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది do or die ఛానల్కి సంబంధించినటువంటి, do or die యాప్కు సంబంధించినటువంటి యాప్లో మేము classes ఎలా ప్రొవైడ్ చేస్తున్నాం అనే దాన్ని చూయించే ప్రయత్నం చేసిన. ఇక ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి విషయాలను కూడా యాజ్ టీజ్గా చెప్పాం, అదేం లేదు. దానికి దీనికి చిన్న తేడా ఏంటంటే ఉద్యమ చరిత్ర క్లాసెస్ను ఇమ్మీడియట్లీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ప్రశ్నల్ని అనాలిసిస్ చేయడం, పాలిటీ మాత్రం ఒక ప్రాథమిక హక్కులు అయిపోయిన తర్వాత చెప్పడం, ఎక్స్పెక్టెడ్ అండ్ ప్రీవియస్ చెప్పడం, లేకపోతే ఆదేశిక సూత్రాలు అయిపోయిన తర్వాత ఎక్స్పెక్టెడ్ ప్రీవియస్ అనాలిసిస్ చేయడం, అలాంటి ప్రయత్నం చేసినాం. దీనిని మీరు గతంలో ఆల్రెడీ ఎక్కడైనా కోచింగ్ పోయిన వాళ్ళైనా ఏం లేదు, ఇప్పుడు ప్రస్తుతం కోచింగ్ పోనటువంటి వాళ్ళు, కొత్తగా పోవాలనుకునేటువంటి వాళ్ళు అయినా ఏం లేదు. సో ప్రశ్నల విషయం అనేది ఇలా ఇది ఉద్యమ చరిత్రకు సంబంధించింది సార్. ఇది ప్రజాస్వామిక ప్రత్యేక తెలంగాణ నినాదంతో అవతరించిన తెలంగాణ ఉద్యమ నిర్మాణ సంస్థ. తెలంగాణ ఐక్యవేదికన, తెలంగాణ జనసభన, తెలంగాణ మహాసభన, తెలంగాణ రాష్ట్ర సమితి అని అంటే ఆన్సర్ తెలిసిన వాళ్ళు ఇమీడియట్లీ కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇది దీనికి సంబంధించినది సమాచారం. సో ఎవ్రీథింగ్ మీకు ఉపయోగపడుతుంది. మీకు do or die app అనేది మీ సక్సెస్లో కీలక పాత్ర. ఇక గ్రూప్ 1 వాళ్ళకి do or die app నుంచి ఎలా లబ్ధి జరిగే అవకాశం ఉంది ఒక్కసారి చూడండి సార్. గ్రూప్ 1 వాళ్ళకి రోజు నేను కొన్ని పత్రికల్లో రాసినటువంటి వాటిని చాలా షార్ట్కట్లో సార్, మీకు షార్ట్కట్లో 10 మార్క్స్ అంటే 10 మార్క్స్కి ఎంత రాసి రావాలి, ఎలాంటి క్వశ్చన్ మీకు రావడానికి అవకాశం ఉంది, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ పర్టికులర్గా ఎక్స్పెక్టెడే. ఈవెన్ ఉద్యమ చరిత్రకు సంబంధించి కూడా ఫస్ట్ దాంట్లో 30, సెకండ్ దాంట్లో 30, థర్డ్ దాంట్లో 30 వాటిని అందించే ప్రయత్నం చేస్తాం. డెఫినెట్లీ మీరు యాప్ని మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి, వినే ప్రయత్నం చేయండి. ఉదాహరణ 69 తెలంగాణ ఉద్యమం విఫలం కావడానికి ప్రధాన కారణాలని విశ్లేషించండి అనేది మీకు అనాలసిస్ చేసే ప్రయత్నం చేసినాం. ఇక ఇక్కడ ఉదాహరణగా మరొక అంశం కూడా కనిపిస్తుంది. 1948 సెప్టెంబర్ 17 డైరెక్ట్గా అడుగుతాడు, విద్రోహం కాదు, విద్రోహం, విమోచనం, విలీనం, ఇట్లా అంటాడు. విద్రోహం కాదు, విమోచనం కాదు, విలీనం కాదు, సమైక్యమే, సమర్థించండి అని అంటాడు. ఎందుకంటే ప్రభుత్వం నిన్న రీసెంట్గా సమైక్య దినాన్ని జరిపింది కాబట్టి డైరెక్ట్గా అడుగుతాడు. విద్రోహం కాదని అంటాడు, ఎలా కాదో రాయమంటాడు. విలీనం కాదంటాడు, ఎలా కాదో రాయమంటాడు. విమోచనం కాదంటాడు, ఎలా కాదో రాయమంటాడు. మీకు డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. ఒకసారి దగ్గరగా చూపించే ప్రయత్నం చేయనా? చూడండి సార్, ఉదాహరణ విలీనం కాదు సాంకేతిక వాస్తవం అని అంటున్నా. విలీనం కాదు సాంకేతిక వాస్తవం ఎలా అవుతుందో ఒక్కసారి చూడండి. 1948 సెప్టెంబర్ 17 నాడు భారతదేశంలో ఆపరేషన్ పోలో చేసి హైదరాబాద్ సంస్థానాన్ని కలిపినప్పటికీ ఇది సాంకేతికంగా ఇది పోలీస్ చర్య. ఇది నెంబర్ 1 సార్. సాంకేతికంగా పోలీస్ చర్య, మిలిటరీ చర్య కాదు, పోలీస్ చర్య అని అనాలి సమర్థించేటప్పుడు, విలీనం కాదు అనేటప్పుడు. అంతేకాకుండా ప్రిన్స్లీ స్టేట్ బ్రిటిష్ ఇండియాలో సామంత ప్రాంతాలుగా కొనసాగాయి. ఎదురు తిరిగిన చాలా రాజ్యాలు స్వయం పాలిత బ్రిటిష్ ఇండియా భూభాగాలుగా మారాయి. ఓకేనా? ఎదురు తిరిగితే ఏదైనా రాజ్యం బ్రిటిష్ ఇండియాలో కలిసిపోయింది. సో హైదరాబాద్ రాజ్యం ఎదురు తిరగలేదు, కొంత అనుకూల రాజ్యంగా ఉన్నది అని చెప్పే ప్రయత్నం చేసినాం. సో కాబట్టి ఒప్పంద ప్రాంతాలుగా కొనసాగిన భారతీయ సంస్థానాలు ముమ్మానాటికి భారతీయ భూభాగాలే. అంతేకాకుండా భారత స్వతంత్ర దినం ఇప్పటి తెలంగాణ రాష్ట్రానికే కాకుండా నాటి హైదరాబాద్ రాష్ట్రానికి కూడా వర్తిస్తుంది. కాబట్టి సాంకేతికంగా ఎప్పటికీ ఈ దినాన్ని భారతదేశంలో జరిగిన శాంతి భద్రత సమస్యగానే పరిగణించాల్సి ఉంటుంది. దీనికి పోలీస్ చర్య అనే పదం బలాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ముమ్మాటికి ఇది విలీన దినం కాదు.
అర్థమైందా? విలీనం, విమోచనం, విద్రోహం అనే పదాలు మనం రాసేటప్పుడు ఈ వ్యాసంలో ఎట్టి పరిస్థితుల్లో రాయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో. ఓకేనా? ఆ పదాలనేది చాలా జాగ్రత్తగా కలిసిపోయింది అనే పదం వాడాలి, విలీనం అయిపోయింది అనే పదం వాడొద్దు ఎక్కడైనా, విమోచనం దగ్గరనో విద్రోహం దగ్గరనో. విమోచనం, విద్రోహం, విలీనం అనే పదం అసలు వాటి అర్థం ఏందనేది ఫస్ట్ తెలుసుకోవాలి. మీరు ఏడబడతాడ విలీన పదం రాయడం వాక్య నిర్మాణంలో, ఏడబడతాడ విమోచనమైంది, విముక్తి అయిందని రాస్తే మాత్రం ఇక్కడ రావాల్సినటువంటి స్కోర్ మొత్తం పోతుంది. ఈ క్వశ్చన్ విషయంలో 10 మార్క్స్ మీరు కోల్పోయడానికి అవకాశం ఉంటుంది. పర్టికులర్గా ఎందుకు కాదు అనేదాన్ని రేపు విలీనం కాదు సమర్థించాలి, విమోచనం కాదు ఖచ్చితంగా రాయాల్సిందే, విద్రోహం కాదు ఖచ్చితంగా రాయాలి, సమైక్య దినాన్ని సమర్థించాలి. సో ఎందుకనేది ఇలా మీకు ప్రశ్నల రూపంలో అడిగే అవకాశం ఉంది. ఓకేనా? ఇది సార్ దీనికి సంబంధించిన సమాచారం. Do or die యాప్లో ప్రశ్నల్ని ఎలా అందిస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది కొంత మీకు ఇంట్రడక్షన్లో చెప్పే ప్రయత్నం చేసినాం. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుస్తా. ఎవరైతే ఇంకా do or die యాప్ని డౌన్లోడ్ చేసుకోలేదో do or die app immediately కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ చేయండి. అదేవిధంగా do or die ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మీరు కూడా మాలాగా సర్వీసు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. Thank you so much. జై హింద్.